కాకినాడ జిల్లా కెరలంపొడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడిగా తోట గాంధీ సభ్యులుగా నామసాని త్రాసు మాడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూ డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ కాకినాడ జిల్లా డి టిడిపి అధ్యక్షుడు జ్యోతు నవీన్ ఏడూరు ప్రాజెక్టు చైర్మన్ బస్స వీరబాబు భూపాలపట్నం ప్రసాద్ తదితరులు హాజరయ్యారు అనంతరం ఎంపీ తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ పరపతి సంఘ కార్యకలాపాలను ప్రాదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నూతన పాలక వర్గం పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా నూతన సొసైటీ అధ్యక్షుడి తోట గాంధీ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన స్థానిక ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూతో పాటు కుటుంబ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా గాంధీని పలు నాయకులు పూలమాలు వేసి షాల్ కప్పి ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ అడప భరత్ బాబు ఎస్వేస్ అప్పలరాజు మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు కుటుంబీ నాయకులు వీరం రెడ్డి కాశుబాబు గుడల రాంబాబు తోముకుమార్ పట్టు చంటిబాబు గరగ గోవింద్ అల్లు శివరామకృష్ణ తోట విష్ణుమూర్తి శ్రీను నంది బాలకృష్ణ ఎరిక్ రెడ్డి బాబ్జీ గోడెబాల ఉలిసి ఆయిరాజ్ గంధం ప్రభాకర్ గోకేడ రాజా అరినే రాజేష్ స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరి నూతన పాలక వర్గానికి అభినందన తెలిపారు ప్రశ్న రండి అమ్మా సొసైటీ డైరెక్టర్ ఇద్దరు వేరే మిత్రం జైబాబుని జయబాబునే జయబాబు పూర్వం భారతీయ గారిని వేరే మిత్రం వస్తున్నాడు మెంబర్లుగా మరి తుమ్మలపల్లి రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వటం జరిగింది మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా అలాగే వీరవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది సొస పంచాయతీ అయితే పర్వాలేదు కానీ సహకార సంఘం ముళ్ళ మీద ముళ్ళబాట లాంటిది మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి మనకి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా అంటే అధ్యక్షుడి వల్ల ఆ లోపం తక్కువగా ఉంటుంది మరి అక్కడ ఉన్నటువంటి సిఇఓ గారి ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగా ఆదవరం సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఎప్పుడు ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు సోదరిమణులు సోదరులు అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరిమణులరా రైతాంగ సోదరులరా మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి మీడియా సోదరులకి నా ధన్యవాదాలు ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ సొసైటీ ప్రెసిడెంట్గా గా గాంధీ కానీ సభ్యులు కానీ అలాగే వేళ్ళతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యుల